भारत माता की।
మరి మన యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత అప్పటికైనా కైనా కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినటువంటి స్వాతంత్రాన్ని మరి ప్రతి రాష్ట్రంలో ఉత్సవాలు జరుపుతున్నప్పటికీ అప్పటి నైజాం ప్రభ అయినటువంటి హైదర్ హైదరాబాద్ పరిపాలిస్తున్నటువంటి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మన దేశంలో, మన రాష్ట్రంలో వాళ్ళను రజాకర్లను తయారు చేసిండు. రజాకర్లను తయారు చేసి ప్రతి గ్రామంలో మన యొక్క స్త్రీమూర్తులను, మన ఉన్నటువంటి సంపదను అంతా దోచుకొని ఆ యొక్క ఉస్మాన్ చాలా సంపదను జోడించుకొని మన నైన్టీన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మనకు విమోచన దినంగా అప్పుడు మనకు వచ్చింది. స్వాతంత్రం వచ్చినప్పటికైనా కానీ మన యొక్క భారతదేశం వచ్చినట్లు మనం జరుపుకోలేము. అయితే మన దేశంలో పరిపాలిస్తున్నటువంటి మన దేశం అంటే మన రాష్ట్రాన్ని పరిపాలించకుండా అటు కర్ణాటక, ఇటు మహారాష్ట్రలో ఉన్నటువంటి సుగా రాష్ట్రాలను సుగా పరిపాలించినటువంటి ఈ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అనే వ్యక్తి మన రాష్ట్రంలో పరిపాలించి విమోచన దినంగా భారత్ మాతా కీ.